అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
నేడు 11:31 అన్నమయ్య జిల్లా మూడవ కలెక్టర్గా ఛార్జ్ తీసుకున్న శ్యామకూరి శ్రీధర్ 2016 సంవత్సరంలోని ఐఏఎస్ బ్యాచ్కు చెందిన శ్యామకూరి శ్రీధర్ బాపట్ల జాయింట్ కలెక్టర్గా పనిచేయుచు పదోన్నతి పొంది కలెక్టర్గా మొట్టమొదటిసారిగా అన్నమయ్య జిల్లాకు రావడం నా అదృష్టంగా భావిస్తున్నానని శ్యామకూరి శ్రీధర్ అన్నారు. నేడు అన్నమయ్య జిల్లా కలెక్టర్గా ఛార్జ్ తీసుకున్న శ్యామకూరి శ్రీధర్కు వేద పండితులు ఆశీర్వచనం అందించి దీవించారు.
దేవతా ఆసనే వినియోగః. దేవి త్వం విష్ణునా ధృత పంచదారయ మాం దేవి పవిత్రం కురు చాసనం. ఆసన దేవతాయై నమో నమః. సర్వోపచార పూజార్థ సమర్పయామి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ పదే దేంగ్రయం స్మరామి.
సర్వమంగళమాంగళ్యే
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ గౌరీపదే స్మరామి. సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. తామదారాం తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వా వృణే. ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వः
తస్య ఫలాని
తపసానుదంతమాయాంతరాజాశ్చ వాగ్గా అలక్ష్మీ. వ్యావతారస్య ఆదిమధ్యాంతరహితస్య అనంతర్వ్యాపకస్య సృష్టిస్థితిలయకారణహేతుభూతస్య సకలచరాచరాత్మకస్య సకలదేవతా సార్వభౌమస్య భద్రకాళీ సమేత వీరభద్రేశ్వరస్వామి దేవతాశీర్వాదం
శిరసా గృహ్ణామి. శతమానం భవతే శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కీర్తి ప్రతిష్టాభివృద్ధిరస్తు సదా. భద్రకాళీ వీరభద్రేశ్వర సంపూర్ణ అవిగ్రహ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు.
నేను శ్రీధర్ చామకూరి, 2016 batch IAS batch, joint collector బాపట్లగా పనిచేయుచుండగా ప్రభుత్వం అన్నమయ్య జిల్లా కలెక్టర్గా ఇక్కడ నియమించడం జరిగింది. ఇది నా మొట్టమొదటి కలెక్టర్ పోస్టు. అన్నమయ్య జిల్లాలో నన్ను ఇక్కడ పోస్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది, అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి టీం, జాయింట్ కలెక్టర్ గారు, అలాగే డిఆర్ఓ మరియు అన్ని డిపార్ట్మెంట్ల HODs up to the level of village level functionaries అందరితో మమేకమైపోయి ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ మరియు ప్రభుత్వం తీసుకోబోయేటువంటి అభివృద్ధి చర్యలు కానీ సమర్థవంతంగా అమలు చేసి ఈ జిల్లా అభివృద్ధికి పాటుపడతానని మీ అందరికీ చెప్తున్నాను. Thank you.